నమస్తే ఫ్రెండ్స్, చాలామంది దివ్యాంగులు ఎవరికైతే సర్టిఫికేట్స్ వచ్చి లక్ష ముప్పై ఐదు వేల మందికి మళ్ళీ వెరిఫై చేసుకోమన్నారు. ఆ వెరిఫై కూడా అప్లై చేసుకున్నారు. ఇలా అప్లై చేసుకున్న అందరికీ సెప్టెంబర్లో పెన్షన్ ఎలాగిచ్చారో అక్టోబర్లో కూడా అలాగే ఇస్తారు. ఎవ్వరు టెన్షన్ పడాల్సిన పని లేదు. ఈ రీవెరిఫికేషన్ ప్రాసెస్ ఈ సెప్టెంబర్ నెల, అక్టోబర్ నెల, కుదిరితే నవంబర్ నెల కూడా ఉండిద్ది. ఇది ఒక ఫైనలైజేషన్ అయిపోయి దాంట్లో వెరిఫికేషన్స్ అయిపోయి మీకు వస్తుంది మీకు రాదు అని గవర్నమెంట్ చెప్పే వరకు కూడా సెప్టెంబర్లో ఎవరికైతే పెన్షన్స్ ఇచ్చారో అక్టోబర్లో కూడా ఇస్తారు. అందుకని ఎవ్వరు కంగారు పడాల్సిన పని లేదు. మరి అయితే ఇప్పుడు ఒక చిన్న సమస్య వచ్చింది. ఏంటంటే ఆ సమస్య, మన సచివాలయం సిబ్బంది ఉన్నారు. వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి ఒక పదిహేను రోజుల క్రితం ఒక అల్టిమేటం జారీ చేశారు. సార్, మాకు సమస్యలు ఉన్నాయి, మాకు ఇంక్రిమెంట్లు ఇవ్వాలి, ప్రమోషన్స్ ఇవ్వాలి, మాకు ఐదేళ్ళు అయిపోయింది, మాకు ఇవన్నీ చేయండి అని చంద్రబాబు నాయుడు గారికి లెటర్ పెట్టుకున్నారు. ఆయనే మాట్లాడలేదు. అందుకని వాళ్ళు ఏం చేశారంటే అక్టోబర్ ఫస్ట్ మేము పెన్షన్స్ ఇవ్వము అని చెప్పారు. అయితే బాగానే ఉంది. వీళ్ళలోనే కొంతమంది లేదు లేదు పెన్షన్స్ మనం ఇవ్వాలి, ఇవ్వకపోతే మనకి కింద స్థాయిలో అంటే ముఖ్యంగా ఈ దివ్యాంగులు, ముసలోళ్ళు, వీళ్ళల్లో మనకి వ్యతిరేకత ఏర్పడిద్ది, మనం ఇస్తే వాళ్ళ మద్దతు కూడగట్టుకోవచ్చు, పెన్షన్స్ పెన్షన్సే, చంద్రబాబు నాయుడు గారి మీద పోరాటం పోరాటమే, సో అక్టోబర్ ఫస్ట్ మనందరం పెన్షన్స్ ఇవ్వాలి అని ఈ సచివాలయ సిబ్బందిలోనే కొంతమంది ఇలా ఇద్దామని అంటున్నారు. కొంతమంది ఏమో ఓయ్ కుదరదు, అలా వద్దు, ఇలా మనం ఆపినప్పుడే చంద్రబాబు నాయుడు గారి మీద ఒత్తిడి పడిద్ది, అప్పుడు చంద్రబాబు నాయుడు గారు మనకి ఈ ప్రాబ్లం త్వరగా సాల్వ్ చేస్తారు అని కొంతమంది. సరే, ప్రస్తుతానికి ఆ సచివాలయంలో రెండు గ్రూపుల మధ్య ఇలా ఒక ఒక డెసిషన్ వార్ నడుస్తుంది. సరే, నా అభిప్రాయం ఏంటంటే నిజంగా మీరు ఇంకొకటో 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 సచివాలయం సిబ్బంది ఆపితే ప్రాబ్లం లేదు, కానీ ఈ పెన్షన్స్ మాత్రం ఆపొద్దు. దయచేసి I request all employees in secretariat, ఈ సచివాలయంలో ఉన్న ప్రతి ఎంప్లాయీని ఎవరైతే పెన్షన్స్ ఇస్తారో వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు ఇది ఆపమాకండి. ఎందుకంటే ఈ పెన్షన్స్ కోసం దివ్యాంగులు, ముసలోళ్ళు, ఆర్ఫన్స్, లేకపోతే మెడికల్ సర్టిఫికెట్స్ ఉన్నవాళ్ళు, ఇలా అందరూ పాపం దానికోసం ఎదురు చూస్తారు. వాళ్ళ నోట్లో మట్టి కొట్టొద్దు మీరు. మానవతా దృక్పథంతో వాళ్ళకి అక్టోబర్ ఫస్ట్న పెన్షన్స్ ఇవ్వండి. అప్పుడు మీకు అవసరమైతే క్షేత్రస్థాయిలో ఈ కింద స్థాయి నుంచి కూడా మీకు మద్దతు వచ్చింది. ఏ ఉద్యమం అయినా ప్రజల మద్దతు కావాలి మనకి. అలాగే ఇక్కడ మనకి ఈ దివ్యాంగులు, ముసలోళ్ళు, లేకపోతే విడోస్, వీళ్ళ మద్దతు అందరూ కావాలి. వీళ్ళ మద్దతు కావాలి కాబట్టి, ప్రజాస్వామ్యవాదుల మద్దతు కావాలి కాబట్టి మీరు వాళ్ళకి అక్టోబర్ ఫస్ట్న పెన్షన్స్ పెంచి మళ్ళీ ఉద్యమం స్టార్ట్ చేసుకోండి. మీకు కూడా మేము మద్దతు తెలుపుతాం. సచివాలయం ఉద్యోగులకు కూడా మద్దతు తెలుపుతాం. ఎందుకంటే మీ న్యాయమైన కోరికలే. మీరు ఏమంటలేదు, ఇంక్రిమెంట్ ఇమ్మంటున్నారు, ఆ తర్వాత ప్రమోషన్స్ ఇమ్మంటున్నారు. అందుకే న్యాయమైన కోరికలే. మీకు కూడా చాలామంది యూట్యూబర్స్, మానవతావాదులు మీకు మద్దతు ఇస్తారు. అందుకే నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు పెన్షన్స్ పంపడం మాత్రం ఆపొద్దు. గవర్నమెంట్ ఎలాగ ఇస్తున్నప్పుడు మీరు ఎందుకు ఆపటం? మీకు చెడ్డ పేరు తెచ్చుకోమాకండి. సో మళ్ళీ ఒకసారి పెన్షన్స్ సెప్టెంబర్లో ఎవరికి వచ్చాయో వాళ్ళందరికీ అక్టోబర్లో వస్తే ఎవరు కంగారు పడద్దు. నమస్తే ఫ్రెండ్స్.